M news కి స్వాగతం. అర్హత కలిగిన ఇళ్లు లేని నిరుపేదలకు వెంటనే ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, ఆక్రమణలకు గురవుతున్న ప్రభుత్వ స్థలాలను పరిరక్షించాలని డిమాండ్ చేస్తూ పిఠాపురం సిపిఐ కార్యదర్శి సాకా రామకృష్ణ పిఠాపురం తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. ఈ దీక్షకు పలు ప్రజా సంఘాల నాయకులు సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా సాకా రామకృష్ణ మీడియాతో మాట్లాడారు.
చిత్రాడ ఈబీసీ కాలనీ ప్రజలకి పట్టాలు ఇవ్వాలని, మున్సిపల్ కార్మికులకి ఒక కాలనీ ఏర్పాటు చేయాలని, విలేకరులకి స్థలాలు మంజూరు చేయాలని, ప్రభుత్వ భూములు పరిరక్షించి పేదలకే పంచాలని ముఖ్య ఉద్దేశంతో గత మూడు మూడు రోజుల పాటు నిరాహార దీక్ష చేయడం జరిగింది. అది కార్మికులతోని ప్రజలతోని మూడు రోజుల పాటు దీక్ష చేపట్టడం జరిగింది. అయితే మూడు రోజుల పాటు కూడా అధికారి ఏ అధికారి వచ్చి ఇక్కడ స్పందించలేదు. దాని గురించి ఇవాళ మేము సిపిఐ పార్టీగా సి పిఠాపురం కమిటీ ఆధ్వర్యంలో ఆమరణ నిరాహార దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికైనా అధికారులు దిగొచ్చి సమాధానం చెప్పాలి, వీళ్ళకి సామాజిక న్యాయం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.